ప్రేమంటే ఏమిటంటే పార్ట్ థర్టీ సెవెన్ రచన మీనా కుమారి గారు. అరవింద భారంగా కళ్ళు తెరిచింది. అసలు తన జీవితం ఏమిటో తనకి అర్థం కాకుండా ఉంది. అసలు దేవానంద్ తనను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? తర్వాత తనను వచ్చి తీసుకువెళ్ళింది ఎవరు? ఈ కొండజాతి వాళ్ళు కాపాడాము అంటున్నారు. నిజమేమిటో అర్థం కావడం లేదు. అమ్మ బాగా గుర్తుకొస్తుంది. మనసు రాను రాను చచ్చిపోయేలా ఉంది. ఎవరి కోసం బతకాలి? అర్థం లేని ఈ బ్రతుకు అన్న ఆలోచన వస్తుంది. అరవిందకు ఇక అక్కడి నుంచి తప్పించుకునే మార్గమే లేదు. గమ్యం లేదు. తన జీవితానికి అంటూ ఒక ఆశ కూడా కనిపించలేదు. విరక్తి లాంటి భావం పెరిగిపోతూ ఉంది అరవిందలో. అటుపక్కన జలజ, ఇటువైపు భువజ నిద్రపోతూ ఉన్నారు. చిన్నగా పైకి లేచింది. బయటకు అడుగులు వేసింది. తను ప్రాణాలు తీసుకోవడం తప్పితే మరొక మార్గం లేదు అని తన తల్లి దగ్గరకు చేరే మార్గం లేదు. తన భర్త తనను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. పగతో చేసుకున్నారు. ఒకవేళ ఆయనకు దొరికినా కూడా చావే శరణ్యం అనుకున్న అరవింద నడుస్తూ ఉంది. తను ఉంటున్న కుటీరం పక్కనే ఉన్న వాగు దగ్గరికి వెళ్ళి ఈతరాని తను వేగంగా పోతున్న ఆ వాగు నీటి వేగంలోకి వెళ్ళాలి. చావు కోసం ఆలోచించాల్సిన అవసరం ఉండదు అప్పుడు అని అనుకుంది. ఇంకా సూర్యుడు కూడా రాని ఆ వేళలో అందరికీ నమస్కరించుకుంది. తల్లికి నమస్కరించుకుంది. నువ్వు తోడుండాల్సిన వాడివి. మోసం చేసి వెళ్ళిపోయావు నాన్న. అమ్మ నేను కలిసి ఏదో ఉన్న ఆనందంతో బతుకుతూ ఉంటే జీవితం మా ఇద్దరినీ విడదీసింది. అమ్మని చేరే మార్గము లేదు. నా జీవితానికి అంటూ ఒక ఆశయం లేదు. ఆశ అంతకన్నా లేదు. లేదు. అందుకే నేను కూడా మీ దగ్గరికి వస్తున్నాను నాన్న అని కళ్ళు మూసుకొని నడుస్తుంది అరవింద. సమయం కోసం నా కుటీరం పక్కనే పొంచి ఉన్న కొండలు అరవిందను చూసి ఎంతో ఆనందపడిపోయాడు. ఇటువంటి అవకాశం వస్తుంది అని అస్సలు అనుకోలేదు. కానీ ఈ సమయంలో బయట ఎందుకు వచ్చింది అని ఆలోచనగా చూస్తున్నాడు కొండలు. వాగు దగ్గరకు అలాగే విరక్తితో నడుస్తూ చుట్టూ ఉన్న చీకటికి భయపడక, కాళ్ళల్లో దిగుతున్న ముళ్ళను పట్టించుకోక ఇక జీవితాన్ని చాలించాలి అన్న ఆలోచనతో ముందుకు అడుగులు వేస్తుంది అరవింద. వాగు నీళ్ళల్లోకి వెళ్ళడానికి విపరీతమైన చలి వేస్తుంటే ఆలోచనగా అలా నిలబడింది. అవకాశాన్ని చేజార్చుకోకూడదు అని వేగంగా ఆమె వైపు అడుగులు వేశాడు కొండలు. దేవానంద్ ఆ ఇంటి పరిస్థితులు, ఆ చుట్టుపక్కల ఉన్న విషయాలు అన్నీ కూడా తెలివిగా తన వాళ్ళ ద్వారా మొత్తం సేకరించుకున్నాడు. అంటే ప్రస్తుతం వేదవతి అత్త చుట్టుపక్కల ప్రాంతాలను ఆక్రమించుకొని బలహీనులను ఇబ్బంది పెడుతూ బలమున్న వారిని ఎదుర్కోవడానికి ఇటువంటి వ్యక్తులను పోషిస్తూ చెప్పాలంటే ఒక ఫ్యాక్షనిస్టులా బతుకుతుంది. అందువల్ల ఏం సాధించిందో అది ఆమెకే తెలియదు. సామంతరావు గారు ఉన్న గదిలోకి వెళ్ళాడు దేవానంద్.
కూర్చో దేవా అంటూ మాట్లాడుతున్న సామంతరావు గారి మాటకు ఆశ్చర్యంగా చూశాడు దేవానంద్. మీరు మాట్లాడతారా అని అడిగాడు. అవును, మనసున్న వ్యక్తులతోనే మాట్లాడాలనుకుంటాను. అలాగే చూస్తూ ఏమిటి మీ పరిస్థితి ఇలా అయింది అన్నాడు దేవానంద్. నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. అత్తలో ఇలాంటి మార్పు ఎలా వచ్చింది? అసలు తప్పు ఎవరిది? ఏమీ అర్థం కావడం లేదు. భాస్కర్ మామయ్య వల్ల మోసపోయారా అత్త అని అడుగుతున్న దేవానంద్ ప్రశ్నలకు అంతా అబద్ధం. నా జీవితం కూడా అబద్ధమే. నేను మీ ఐష్ణ వైష్ణవి అత్త భర్త రంగనాథ స్నేహితులము. మీ చిన్నత్త పెళ్ళైన తర్వాత ఆ దంపతులతో వేదవతి కూడా అక్కడికి చేరింది. ఆమె గర్భిణీతో ఉందని అన్ని విషయాలు నాకు తెలుసు. నేను ఆ ఇంట్లోనే ఉంటూ ఉండేవాడిని. కాదు కాదు, నా ఇంట్లోనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఎప్పుడో మొదట్లోనే మా కుటుంబం ఇతర దేశాలలో సెటిల్ అవ్వడంతో మాకు ఆస్తులు బాగా ఉండేవి. అనుకోకుండా యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న చనిపోయారు. ఆ తర్వాత నేను నా స్నేహితుడు రంగనాథతోనే ఎంతో స్నేహంగా ఉండేవాడిని. వాడంటే నాకు ఎంతో ఇష్టంగా ఉండేది. వాడు నాలో ఉన్న లోపాన్ని కనిపెట్టినా కూడా ఎవరికీ చెప్పకుండా గుండెల్లో పెట్టుకునేవారు. నేను పుట్టుకతోనే లోపంతో పుట్టాను. కన్నవాళ్ళు కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నారు. చదువుకున్నాను, అన్నీ ఉన్నాయి కానీ జీవించడానికి జీవితమే లేదు. అటువంటి సమయంలో నాకు రంగనాథ పరిచయం అయ్యాడు. వ్యాపారంలో విపరీతమైన తెలివి గలవాడు. అతని మాట తీరు మంచితనం నాకు ఎంతో నచ్చేది. అందుకే అతని వ్యాపారంలో వాటా కలిపాను. అంచెలంచెలుగా ఎన్నో లాభాలొచ్చాయి. మధ్య మధ్యలో రంగనాథ ఇండియా వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని వైష్ణవి గారితో వచ్చాడు. వాళ్ళతో వేదవతి కూడా వచ్చింది. చెబుతున్న సమంతరావు మాటలు వింటూ అలాగే చూస్తుండిపోయాడు దేవానంద్. వేదవతి గర్భవతి అని తెలిసి ఆశ్చర్యపోయాను. అప్పుడప్పుడు నేను రంగనాథ కలిసి డ్రింక్ చేసేవాళ్ళం. అలాగే ఆ రోజు కూడా డ్రింక్ చేశాను. ఆ తర్వాత అనుకోని దృశ్యం చూశాను. ఆశ్చర్యపోయాను. తన స్నేహితుడు అనుకుంటున్నవాడు తన భార్యను మోసం చేస్తున్నాడు. వేదవతి కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి రంగనాథ. రంగనాథ అప్పుడప్పుడు ఇండియా వెళ్ళడం, వేదవతికి అతనికి శారీరక సంబంధం ఏర్పడడం జరిగిందట. ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి రంగనాథ అని వేదవతికి తెలుసు. చెల్లెలు వైష్ణవి చదువుకుంటూ చాలా గొప్ప పేరు ప్రతిష్టలు పొందుతుంది. అంత తెలివిగలది, పైగా అంత అందగత్తె అన్న ఆలోచనతో అసూయతో రగిలిపోయేది వేదవతి. స్వార్థంతో వైష్ణవి మీద కన్ను ఉన్న రంగనాథకు వేదవతి మనస్తత్వం తెలుసుకుని ఇద్దరూ కలిసి నాటకమాడారు. కొత్త దంపతులతో వేదవతి కూడా ఉండడానికి ముందే పథకం సిద్ధం చేసుకున్నారు. తన గర్భంలో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో వేదవతి అందుకే తన అన్న వదినలకు చెప్పలేదు. అలా వైష్ణవి జీవితాన్ని నాశనం చేసింది వేదవతి. ఇతర దేశాల్లో మేమున్నప్పుడు కూడా వైష్ణవి గారు ఎంతో బాధపడేవారు. వీరిద్దరి మధ్యన శారీరక సంబంధం ఉంది అని స్టేట్స్ వచ్చాక కళ్ళారా చూసి తెలుసుకుంది వైష్ణవి గారు. నిజాన్ని పెద్దవి దాటకుండా సంసారాన్ని గుట్టుగా చేసుకున్న మహాదేవత మీ చిన్నత్త. అందగత్తైన చెల్లెలి మీద, ఆమె భవిష్యత్తు మీద అసూయతో తన జీవితాన్ని కూడా పాడు చేసుకుని ఆ చెల్లెలు జీవితాన్ని నాశనం చేసింది మీ వేదవతి అత్త అని నిజాలు తెలిసిన అమ్మవారిలాగా భరించింది మీ చిన్నత్త అని బాధగా కళ్ళు తుడుచుకున్నారు సమంతరావు. సమంతరావు చెబుతున్న మాటలు వింటూ దేవానంద్కు తల తిరిగిపోయింది. ఏమిటి మామ ఇదంతా? మరి మీ పెళ్ళెలా జరిగింది? అన్నీ తెలిసి మీరు ఎలా చేసుకున్నారు అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంది. నాకున్న కోట్ల ఆస్తి వల్ల జరిగింది. ఒకరోజు వేదవతి, రంగనాథ ఇద్దరు పడక గదిలో ఉండి ఆనందంగా ఉన్న సమయంలో నేను చూశాను కల్లారా అని గ్రహించారు. రంగనాథ మాట్లాడుతూ, ఒరేయ్ నువ్వు పెళ్లి కాకుండా మగాడివి కాదు అన్న విషయం ఎవరికీ తెలియకూడదు అనుకుంటే నేను చెప్పినట్లు వేదవతిని పెళ్లి చేసుకో. అంతా ఇక్కడే ఉంటాం కాబట్టి ఏ విషయానికి ఏ ఇబ్బంది ఉండదు అని ఒక రకంగా నవ్వుతూ చెప్పి బలహీనుడైన నన్ను ఒప్పించి పెళ్లి జరిపించారు. వాడి మీద స్నేహంతో నేను నిజంగానే లొంగిపోయాను. ఎవరు కూడా లేరు నాకు. అలా నా జీవితం నేనే ఊబిలోకి దించుకున్నాను. ఆ తర్వాత మీ అత్తతో నేను పడ్డ బాధలు అంతా ఇంతా కాదు. ఆవిడ ఒక కామాంధురాలు. ఆమెలో ప్రేమతత్వమే లేదు. తల్లి అన్న పదానికి మచ్చ తెచ్చే మనస్తత్వం ఉన్న మనిషి. తన బిడ్డ తన్మయిని ప్రేమగా చూసేదే కాదు. చిన్న వయసైనా కూడా వైష్ణవి తల్లి ఆ బిడ్డను తల్లిలా ప్రేమించేది. గదిలో తన చెల్లెలు భర్తతో ఉన్న సమయంలో వేదవతి నా పట్ల అతి దారుణంగా ప్రవర్తించేది దేవా. ఏ మగాడో చెప్పుకోలేడు అవి. నేను ఆ సమర్థత లేదు అని తెలిసి పెళ్లి చేసుకున్నా కూడా నన్ను మాటలతోనూ చేతులతోనూ హింసించేది. చెప్పుకుంటే సిగ్గుచేటు. ఒంటి మీద వస్త్రం లేకుండా నన్ను ఎంతో రెచ్చగొట్టి ప్రయత్నించి నాలోని అసహనాన్ని చూసి అనద్దు అసహించుకుని బెల్ట్ తీసుకొని నన్ను దారుణంగా హింసించేది. ఎవరికి చెప్పుకోను? ఇలాగే చచ్చిపోతాననుకున్నాను దేవా. చెప్పే అవకాశం కూడా ఇక రాదేమో అని సిగ్గు విడిచి చెప్తున్నానిప్పుడు. మీ పెద్దత్త మాటలు నమ్మకు. పెద్ద దుర్మార్గురాలు. అటు తన్మయి జీవితాన్ని కూడా నాశనం చేసేలాగా ఉంది. తను మంచి అమ్మాయి. నా బిడ్డగా ఆ అమ్మాయిని ఎంతో ప్రేమగా చూసేవాడిని. నాలో ఆ సంతోషాన్ని కూడా మిగిల్చేది కాదు. వైష్ణవి ఇంట్లో చాకిరీ చేసి మీ పెద్దత్త కన్న బిడ్డను ఆమె చూస్తూ ఎన్నో బాధలు పడేది. తన భర్తతో తన సొంత అక్కే కులుకుతూ ఉంటే చూడలేక అల్లాడిపోయేది. రంగనాథకు వైష్ణవి అందం అంటే పిచ్చి. వైష్ణవి అంటేనే ప్రేమ నిజానికి. కానీ వేదవతితో పడలేక ఆవిడతో శారీరక సంబంధం కొనసాగిస్తూనే ఉండేవాడు. ఆ రహస్యం తెలిసిన మరుక్షణం నుండి మీ చిన్నత్త చచ్చిపోయిన మనిషిలా శవంలా అతనితో సంసారం చేస్తుంది అని చెప్పి కోపంగా అరిచేవాడు రంగనాథ.
డ్రింక్ చేసినప్పుడు అతనిలోని విషయాలు తెలిసేవి నాకు. ఎంత దారుణమైన మనస్తత్వం! అన్నదమ్ములను చూడలేదు. చెల్లెలు అందాన్ని, చెల్లెలి సుఖాన్ని, అది గొప్ప చదువులు చదువుకొని ఎక్కడ ప్రయోజకరాలయ్యి మంచి పేరు తెచ్చుకుంటుందో అని ఆ చిన్న పిల్ల మీద అసూయ పెంచుకొని ఆమె జీవితాన్ని నాశనం చేయడం కోసం రంగనాథతో ముందే శారీరక సంబంధం పెట్టుకొని కడుపు తెచ్చుకొని అదంతా కూడా ఒక నాటకం దేవా, ఈ అన్నిటికీ బాధ్యులు భాస్కర్ గారు అని అబద్ధం చెప్పి విపరీతంగా నాటకాలాడింది. సమంతరావు గారు చెబుతున్న మాటలు వింటున్న దేవాకి ఎంతో ఆశ్చర్యం, భయం కలిగాయి. మరి వైష్ణవి అత్త ఎలా ఉండేవారు అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు దేవానంద్. తన కుటుంబ గౌరవం కోసం, పుట్టింటి గౌరవాల కోసం నోరెత్తి మాట్లాడేది కాదు. ఇటు చూస్తే తన వదినకు సొంత అన్నదమ్ముడైన రంగనాథ దారుణాలను తల్లిలాంటి ఆమె వదినకు కూడా చెప్పలేకపోయింది ఆ మహాతల్లి. ఆవిడ బాధలన్నీ తెలిసిన నన్ను చూస్తూ అప్పుడప్పుడు మిమ్మల్ని అన్నయ్య అని పిలవచ్చా అని చెప్పి ఏడుస్తూ ఉండేది. అలా ఒకరోజు వైష్ణవి తన బాధను నాతో చెప్పుకుంటుంటే వేదవతి దూరం నుండి చూసి మేమిద్దరం ఏదో మంతనాలు ఆడుతున్నాము, ఆస్తిని ఏదో దోచేస్తామన్నట్లు రంగనాథతో చెప్పింది. అలా మా ఇద్దరి మధ్య గొడవ పెట్టింది. నేను కూడా వేదవతిని తీసుకుని దూరంగా వచ్చేస్తే వైష్ణవి ఆ విధంగా అయినా సుఖపడుతుంది, ఈ పీడ పోతుంది అనుకొని ఆస్తులన్నీ తీసుకొని ఇండియా వచ్చేయాలి అనుకున్న వేదవతి మాట విని ఆవిడతో వచ్చేశాను. అప్పటికి వేదవతి గర్భవతి అని చెబుతున్న సమంతరావు మాటలకు అంటే ఆ బిడ్డకు తండ్రి కూడా రంగనాథ మామయ్య అన్నాడు దేవానంద్. అవును, రంగనాథ ఇండియా వచ్చేసిన తర్వాత తన అన్నగారిని కలిసి తనకు రావాల్సిన ఆస్తి వాటా తీసుకుంది. నన్ను బావమరిదిగా కూడా గౌరవించకూడదు అని, అటు ఇటు కాని చేతకాని వాడిని అని, నువ్వు కానీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే నీలో మగతనం లేదు అని నేను చెబుతానని బెదిరించి నన్ను ఇంటి బయట కోపంగా వాళ్ళ మీద ఇష్టం లేనట్లుగా మాట్లాడేలాగా చేసింది, నటించేలాగా చేసింది. ఆ సమయంలో మీ నాన్నగారికి నా ప్రవర్తన చాలా తప్పుగా అనిపించింది. అందుకే ఆయన ఆస్తిని అడుగుతుంది నేనే అనుకొని ఆస్తినిచ్చేశారు. ఎవరికి ఇవ్వాల్సినవి రెడీగానే ఉంచుకోవడంతో ఆ పత్రాలు మాకు వెంటనే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వేదవతి అనవసరమైన వాళ్ళ స్నేహంతో ఇటు ప్రాంతాలలో అయితే తన ఆలోచనలు తనకు వీలుగా ఉంటుంది అని తెలుసుకొని ఇక్కడ ప్రాంతాలలో కొంత స్థలం కొని మరి కొంత స్థలం కబ్జా చేసి ఇదిగో ఇలా మారణాయుధాలు తయారు చేయిస్తూ ఆ అవకాశాలు వేరొకరి ద్వారా తీసుకొని వారు పంపించిన మనుషుల్ని మేపుతూ వాళ్ళ ద్వారా కొన్ని దారుణమైన దొంగతనాలు అన్నీ చేయిస్తూ ఆ డబ్బులు పోగేస్తూ ఉంది వేదవతి. ఇంకా చెప్పకూడనివి ఎన్నో చేస్తుంది. కానీ కళ్ళతో చూస్తే అర్థమవుతుందిగా. నేను మాటలు రాని మూగవాడిలా ఉండిపోయాను. మాట పడిపోయినట్లు నటిస్తున్నాను. లేకపోతే నా మనసులో మాట చెప్పుకునే వీలు లేకుండా ఏనాడో నాకు పసరు వైద్యం చేయించింది. ఆడదానిని సుఖపెట్టలేని నీకు ఈ కాళ్ళు చేతులెందుకు? ఊరి మీద పడి హాయిగా బలాదూర్లు తిరగడం అనవసరం అని ఒక రమ ఒక రకమైన వైద్యం చేయించి మంచానికి అంకితం చేసింది. నన్ను ఏ జబ్బు లేని నాకు ఉప్పు లేని ఆహారాన్ని ఇస్తూ తన శాడిజాన్ని తీర్చుకుంటూ ఉంటుంది. చచ్చిపోవాలి అనిపించినా ఈ నిజాలు ఎవరికైనా చెప్పి చచ్చిపోవాలి. ఆ మహాతల్లి వైష్ణవి తన జీవితం గురించి ఎవ్వరికీ చెప్పలేదు అన్న విషయం నాకు తెలుసు. అర్థం చేసుకో బాబు. ఎప్పుడు ఏ ఆడదాన్ని ఇబ్బంది పెట్టకూడదు. అసలు ఇబ్బంది పెట్టే ఆడది దొరికిన మగవాడు బతికున్నా చచ్చినట్లే. దేవతలాంటి ఆడది దొరికినప్పుడు ఆ తల్లిని బాధ పెడితే అప్పుడు కూడా నరకం తప్పదు మనకు అని చెబుతున్న సమంతరావు గారి మాటలు వింటూ కింద జీవు చచ్చిన శబ్దం వినబడుతు జీపొచ్చిన శబ్దం వినపడడంతో అక్కడితో దేవానంద్ బయటకొచ్చేశాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.